హాయ్ అండి, నా పేరు Varalakshmi. Welcome to my channel. ఈరోజు damart hul చూసేద్దామండి. ముందుగా ఆయిల్ ప్యాకెట్స్ తీసుకున్నానండి. నెల నెల ఆయిల్స్ చేంజ్ చేస్తూ ఉండాలని చెప్తున్నారు కదండి, అందుకోసమని ఈసారి రైస్ బ్రాండ్ ఆయిల్ తీసుకున్నాను. ఇవి 2 లీటర్స్ తీసుకున్నాను, 2 ప్యాకెట్స్ తీసుకున్నాము. అలాగే ఇన్స్టెంట్ గులాబ్ జాము మిక్స్ తీసుకున్నానండి. ఇది బై 1 గెట్ 1 పడిందండి. ఇది 60 రూపీస్ పడిందండి ఇది. అలాగే ఒక పతాంజలి హనీ తీసుకున్నానండి. మార్నింగ్ లెమన్ హనీ వాటర్ తాగడానికి కోసమని ఇది ఒకటి తీసుకున్నానండి. అలాగే సమ్మర్ వచ్చేసింది కదా, పిల్లలకి ఐస్ క్రీమ్స్ అలాంటివి తయారు చేద్దాం అనేసి ఒక ఐస్ ట్రే తీసుకున్నానండి. అలాగే ఒక స్ప్రే తీసుకున్నామండి, వాటగల్ స్ప్రే. ఇది 139 రూపీస్ పడిందండి. అలాగే ఒక ఫలూదా మిక్స్ తీసుకున్నాను. ఇది 35 రూపీస్ పడింది DMart ప్రైస్. చందన సోప్స్ తీసుకున్నానండి. ఇవి చాలా బాగుంటాయి ఫ్రేగ్రెన్స్ అంతా. ఇవి ఒక 4 తీసుకున్నానండి. అలాగే చల్లమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే ఒక ఆయిల్ తీసుకున్నాను, కోకోనట్ ఆయిల్. ఒక పౌడర్ తీసుకున్నానండి. ఇది 400 గ్రామ్స్ వచ్చేసింది. ఇది చాలా పర్ఫ్యూమ్ స్మెల్ వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది స్మెల్. దీని స్మెల్ ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. జీలకర్ర తీసుకున్నానండి. 250 గ్రామ్స్ వచ్చేసి 123 రూపీస్ పడింది. అలాగే ఒక హ్యాండ్ వాష్ తీసుకున్నానండి. ఈ హ్యాండ్ వాష్ చాలా బాగుంటుంది. మైల్డ్ ఫ్లేవర్, మైల్డ్ స్మెల్ తోటి, మైల్డ్గా ఫ్రేగ్రెన్స్ మైల్డ్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇది ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ఇది ఒకసారి ట్రై చేయండి. ఇది 100 రూపీస్, 700 ml వస్తుందండి, 750 ml వస్తుంది. అలాగే రేజిన్స్ ప్యాకెట్ తీసుకున్నానండి. ఇది 110 రూపీస్ పడింది ఆఫర్ ప్రైస్లో.
అలాగే అప్పడాలు తీసుకున్నానండి, తమిళనాడు అప్పడాలు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. డీమార్ట్లో బాస్మతి రైస్ చాలా క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. అలాగే సమ్మర్ వచ్చేసింది కదండి, పిల్లలకి షార్ట్స్ తీసుకున్నాను సమ్మర్కి తగ్గట్టు. ఇవి చాలా బాగున్నాయండి క్వాలిటీ. ఇది ఈచ్ వన్ వచ్చేసి 149 రూపీస్ పడింది. ఇవి 4 తీసుకున్నాను. ఇవి 4 తీసుకున్నానండి. అలాగే ఆవాల ప్యాకెట్ తీసుకున్నాను. పిల్లల కోసం షూస్ తీసుకున్నామండి. ఇది 399 రూపీస్ పడిందండి ఒక పెయిర్ వచ్చేసి. అలాగే ఆరాధిక ఆయిల్ తీసుకున్నానండి. ఇది పూజ ఆయిల్. ఇది 110 రూపీస్ పడింది ఆఫర్ ప్రైస్లో. అలాగే ఇంకొక బాబుకి షూ తీసుకున్నామండి. ఇది 259 రూపీస్ పడింది. క్వాలిటీ చాలా బాగుందండి. అలాగే ఒక టాటా సాల్ట్ ప్యాకెట్ తీసుకున్నాం. మేము సాల్ట్ ఎక్కువ యూజ్ చేయమండి, ఎక్కువ రాక్ సాల్టే యూజ్ చేస్తాం కాబట్టి ఎవరైనా వచ్చినప్పుడు ఏదైనా పెరుగులోకి అలాంటి వాటిలోకి మాత్రమే సాల్ట్ యూజ్ చేస్తాం. అందుకోసమనే ఒక్కటే ప్యాకెట్ సాల్ట్ తీసుకున్నానండి. అలాగే 5 kgs idli రవ్వ తీసుకున్నానండి. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఇది ఎలా ఉంటుందో ట్రై చేసి చెప్తానండి. అలాగే డీమార్ట్లో మాత్రం ఇవి మాత్రం కంపల్సరీ తీసుకోండి. ఇవి చీప్ అండ్ బెస్ట్ క్వాలిటీ అండి. ఇవి చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లోకి మనం కరివేపాకు, మిగిలిపోయిన కర్రీస్ అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ 4 బాక్సెస్ కలిపి 99 రూపీస్. చాలా బాగున్నాయండి. ఇవి మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. లాక్మే పీచ్ మిల్క్ మాయిశ్చరైజర్ కూడా తీసుకున్నానండి. ఇది buy one get one free ఆఫర్లో ఉంది. ఇది 249 రూపీస్ పడిందండి. చాలా బాగుంటుంది. ఆల్ స్కిన్ టైప్స్కి మాయిశ్చరైజర్ చాలా బాగుంటుంది. ఆయిల్ అసలు ఉండదు, గ్రీజీగా ఉండదు, చాలా బాగుంటుందండి. ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఇది 39 రూపీస్ పడింది. అంతే అండి. Thanks for watching. Please subscribe to my channel. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.